Hello peeps, welcome back to OohaaLokamLo. ఈరోజు మనం గార్డెన్ని అప్డేట్ చేయబోతున్నాం. దానికి నేను తెచ్చినవి ఏంటి అంటే 4 ఫీట్ లెంత్ ఉన్న ఈ ఐరన్ రాడ్స్, అలాగే 50 ఫీట్ లెంత్ ఉన్న నైలాన్ థ్రెడ్స్ రోల్స్ కొన్ని తెచ్చుకున్నాను. అలాగే ప్లాంట్ టైస్ అని కొన్ని ఉంటాయి, అవి ఒక ప్యాకెట్ తెచ్చుకున్నా. ఫస్ట్ మనమైతే ఈ టీ పోస్ట్ పౌండర్ సహాయంతో ఆ రాడ్స్ని అయితే నేలలోకి దించేయాలి. 1 ఫీట్ వరకు దించేశాను నేను. ఈ టీ పోస్ట్ పౌండర్తో వర్క్ చేసేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇది హెవీ ఐటమ్. వన్స్ మనం రాడ్ని 1 ఇంచ్ లోపలికి దించిన తర్వాత ఇట్లా కదిలించి చూస్తే చాలా స్ట్రాంగ్గా ఉండాలి, గట్టిగా ఉండాలి. అప్పుడు మనం వైర్ పెట్టి లాగినప్పుడు స్టిఫ్గా ఉంటుంది. అన్ని వైపులా మనము రాడ్స్ని అయితే ప్లేస్ చేసేసాము. ఇప్పుడు మనం చూపిస్తున్న ఈ నైలాన్ వైర్ ఏదైతే ఉందో ఇది 50 kg వరకు బరువును ఆపగలదంట. సో నేనైతే ముందు బౌండరీ ఫామ్ చేసేస్తున్నాను. దానికోసం ఈ నైలాన్ వైర్ని చుట్టూ అంతా కట్టేసి ఇలా ముడేసేస్తున్నాను. ఆ ముడి ఊడిపోకుండా ఈ ప్లాంట్ ఐస్ని అయితే వాటి కింద సేఫ్గా సెక్యూర్గా పెట్టేస్తున్నాను. వన్స్ మనం ఇలా పెట్టేసిన తర్వాత ఒకసారి ఆ వైర్ని కనుక ఇట్లా అంటే అది స్టిఫ్గా ఉండాలన్నమాట. అప్పుడే మనకి పందిరి అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. సో చుట్టూ అయితే మొత్తం బార్డర్లా వేసేసుకున్నాను. ఇప్పుడు మధ్యలో హారిజెంటల్గా వర్టికల్గా పందిర్లా వేయడానికి ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు థ్రెడ్స్ని అయితే సెక్యూర్ చేసుకుంటున్నాను ఇట్లా ముడులు వేసి. కొన్నిటికి ప్లాంట్ ఐస్ కూడా పెట్టి సెక్యూర్ చేసుకున్నాను. ఫైనల్లీ నా పందిరి అయితే రెడీ అయిపోయింది. అక్కడ ఉన్న చిక్కుడు పందిరికి, సొరకాయ పందిరి, దోసకాయ పందిరి వాటన్నిటికీ కూడా ఇలానే థ్రెడ్ని ఇచ్చి పందిరికి అటాచ్ చేశాను. సో that అక్కడి నుంచి ఇక్కడికి అదంతా స్ప్రెడ్ అవుతుందని. ఫైనల్లీ అవుట్పుట్ అయితే ఇదనమాట. మనం ఈ రాడ్స్ని దించేటప్పుడు ఒకసారి 811 వాళ్ళకైతే కాల్ చేయాలి, ఎందుకంటే వాళ్ళు underground sewage pipes, gas pipes ఏమైనా ఉంటే అవి డ్యామేజ్ అవ్వకుండా ఒకసారి చెక్ చేస్తారు. మేమైతే వాళ్ళకి కాల్ చేసాము. వాళ్ళు వచ్చి మా ఫెసిలిటీ అంతా లొకేట్ చేసి ఎక్కడ పెట్టుకోవచ్చు అని చెప్పారు. కాబట్టి సేఫ్ టు do కాబట్టి మేము అక్కడ డిగ్ చేసుకున్నాం అనమాట. ఒక్కొక్కసారి మనం రాడ్స్ని డిగ్ చేసేటప్పుడు కింద రాళ్ళు అడ్డం వస్తే చూసుకొని డిగ్ చేయాలి. ఫైనల్లీ నా పందిరి అయితే అదనమాట. అవుట్పుట్ ఎలా వచ్చింది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవినింగ్ అయ్యేసరికి ఇటంతా నీడొచ్చేస్తుంది. సో నేను అలా ప్రకృతి ఒడిలో కాసేపు సేద తీరుతూ ఉంటాను. <laughs> అదనమాట వీడియో. బాయ్.